Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? సో సండే వ్లాగ్తోనైతే మేము ముందుకైతే వచ్చేసాను. సక్సెస్ఫుల్గా లాస్ట్ వీక్ మొత్తం కూడా ఒక వన్ వీక్ కంటిన్యూగా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను. అందులో ఒకటి రెసిపీ ఉండే అండ్ మిగతావి వ్లాగ్స్ ఉన్నాయన్నమాట. ఒక్క డే పోస్ట్ చేయనట్టున్నా, ట్యూస్డే ఆర్ వెనస్డే. సో మిగతా అన్ని డేస్లో అయితే వ్లాగ్స్ పోస్ట్ చేశాను. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఏమో నాకు ఒక వన్ వీక్ మొత్తం వ్లాగ్స్ చేయాలని ఉండే, అందుకనే పోస్ట్ చేశాను. ఇంకా సండే కాబట్టి ఇక టైం అయితే లేట్ అవుతుంది, నైన్ అవుతుంది. సండే అంటేనే lazy day, fun day, happy day and muffy day అన్నీ చెప్పుకోవచ్చు. ఇంకా మేమైతే ఇంకా చకచక తొమ్మిది తొమ్మిది గంటలకు నిద్ర లేచాము. సాటర్డే ఫంక్షన్కి వెళ్ళనుండే కదా, కొంచెం టైర్డ్గా అనిపించింది. ఫంక్షన్కి వెళ్ళి మనం చేసే పని ఏమి ఉండదు, కానీ అలా కూర్చొని వచ్చి ట్రావెలింగ్ చేసినందుకే అలసిపోతాం ఎక్కువగా మనము. సో ఇంకా సండే రొటీన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా సండే రోజు నేను పూజ ఏం చేయలేదండి. సో ఇంకా ఆ రోజు స్కిప్ చేసేసాను. ఇంకా ముందైతే కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ నేను చేసే డ్యూటీ అయితే పాలు పెట్టడము. ఇంకా పాప ఏ నిమిషంలో లేస్తుంది కాబట్టి తను ఖచ్చితంగా బ్రష్ చేసుకోగానే పాలు తాగుతుంది కాబట్టి ముందు ఫస్ట్ పాలు పెట్టినాక నేను మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఇంకా బట్టలకైతే ఇంకా ఆ రోజు రెస్ట్ ఇచ్చేసాను. ఇంకా పాలు కాయిన వెంటనే చాయ్ కూడా పెట్టేశాను. ఎందుకంటే సండే రోజు మేము పెద్దగా బ్రేక్ఫాస్ట్లు ఎక్కువ చేసుకోము, పూస్ క్వాంటిటీలో చాయ్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి. ఇంకా నేనైతే నా మార్నింగ్ రొటీన్లో సో జీరా వాటర్ తీసుకుంటున్నాను. సో జీరా వాటర్ మసాలా పెడుతున్నాను అనమాట. మరోవైపు ఇల్లు క్లీన్ చేయాలి. ఇంక ఈ బ్యాగ్స్ ఏంటి అనుకుంటున్నారా? సో మండే రోజు నేనైతే ఊరికి వెళ్తున్నాను అని చెప్పేసి సాటర్డే వ్లాగ్లో చెప్పాను. ఊరంటే ఏం లేదు, అమ్మ వాళ్ళ ఇంటికి. నాకు అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు ఇల్లు ఇద్దరు లోకలే కాబట్టి పెద్దగా ఇబ్బందిగా ఏం విలమను. కానీ మరి ఇంత లగేజ్ ఎందుకు అని అంటే, సో ఈసారి కొంచెం ఎక్కువ రోజులు వెళ్తున్నాను అనమాట. సో టేకింగ్ బ్రేక్ అనమాట. ఈ మీన్ వైల్ టైం రెస్ట్ తీసుకుంటున్నాను. ఇంట్లో రోజు చేసే పనికైతే నేను రెస్ట్ తీసుకుంటున్నాను చెప్పాలి. సో ఒక లాంగ్ రెస్ట్ అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే వెళ్తాను అనుకుంటా. రెండు బ్యాగులు ఎందుకు తీసాను, రెండు బ్యాగులు కాక ఇంకా రెండు ఎక్స్ట్రా బ్యాగులు కూడా ఉన్నాయి. ఇంకా అన్ని ప్యాకింగ్ చేయలేదు నేను. మండే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్న టైం వరకు కూడా నేను ప్యాకింగ్ చేయలేదు, చేయాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు వైఫై ఫెసిలిటీ ఉండదు. వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తే డేటా అయిపోతుందని చెప్పేసి ఆల్మోస్ట్ చాలా వీడియోస్కి ఇంట్లోనే వాయిస్ ఓవర్ ఇచ్చేసుకున్నాను. సో ఇంక ముందైతే ఇల్లు అయితే క్లీన్ చేద్దామని చెప్పి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. సో ఇల్లు క్లీన్ చేస్తూ ఊడుస్తూ తుడుస్తూ మీతో ఒక ఒక టాపిక్ అయితే డిస్కస్ చేస్తాను కదా ప్రతి వ్లాగ్లో. ఈరోజు టాపిక్ అయితే సంతోషమైన బాధ అయినా ఆడవాళ్ళకి ఒక్కరికే ఉంటుందేమో నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకలా అంటున్నానంటే, సో మనము ఇక్కడ నుంచి హ్యాపీగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పి ఎంత ఆనందంగా ఉన్నా కూడా మరోవైపు బాధ ఏంటంటే, అరే హస్బెండ్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం, వాళ్ళ మనతోనైతే రాలు ఉండలేరు ఇన్ని రోజులు, ఆఫీస్ ఉంటుంది కాబట్టి. ఇంకా హస్బెండ్ని వదిలిపెట్టి వెళ్తుంటే ఆయన టైం టు టైం తింటారో తినరో. సో మనమైతే రోజు మార్నింగ్ లేచి వాళ్ళకి వండి పెడతాం, ఎంచక్కగా బాక్సులు కడతాము, టిఫిన్లు చేసి పెడతాము. మళ్ళీ ఈవినింగ్ రాగానే వాళ్ళకి డిన్నర్ చేసి పెడతాము. మధ్యాహ్నం లంచ్‌లోకి అన్నం, పప్పు, కూరలు అన్నీ చేసి పెడతాము. ఈ time to time meal to meal చేసి పెడతాము. రాగానే వాళ్ళు చక్కగా స్నానం చేసుకొని టిఫిన్ తింటారు. లేవగానే ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి వెళ్తారు. సో, కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు. మనమనగా ఇంట్లో లేకపోతే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా ప్రతి విషయంలో. అందులోనూ మనకంటే ఎక్కువ పిల్లల్ని ఎక్కువ మిస్ అవుతూ ఉంటారు. రోజు ఇంటికి రాగానే పిల్లలు ఫాదర్‌తో టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటారు కదా! ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ అయితే చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. సో, దానికి కొంచెం గ్యాప్ వస్తుంది కదా! సో, అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్తే ఇంకా వాళ్ళ ఫాదర్ గూడా వాళ్ళ పాపని చాలా మిస్ అవుతారు గదా! అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. లిటరల్లీ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటూనే వ వెళ్తాము. అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా ఏడ్చుకుంటూనే వస్తాము. ఎందుకంటే సో, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు హస్బెండ్‌ని వదిలిపెట్టి వెళ్తున్నాం. సింగిల్‌గా ఎలా తింటారో, ఎలా తింటారో, ఎలా ఉంటారో, సో, టైమ్ టు టైమ్ తింటారో, మంచిగా పండుకుంటారో, పండుకోరో, రెస్ట్ తీసుకుంటారో, తీసుకోరో అని చెప్పి బాధపడుతూ వెళ్తాము. సో, సర్టెన్ మధ్య ఇంకా ఇంటికి వస్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం అనంగానే ఒక సగం దూరం ప్రయాణం చేసినాక సంతోషిస్తూ ఉంటాం. అమ్మయ్య! అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, చక్కగా రెస్ట్ తీసుకోవచ్చు. సంవత్సరం మొత్తం three sixty five days rest లేకుండా ఉంటాం కదా! కనీసం ఈ సమ్మర్‌లో అయినా మనకు ఒక పది, పదిహేను రోజులు రెస్ట్ దొరుకుతుంది కదా! అని చెప్పేసి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ సగం దూరం వెళ్ళగానే ఇంకా హస్బెండ్‌ని గురించి మర్చిపోయి అమ్మ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాము. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, అరే! అమ్మ వాళ్ళని వదిలిపెట్టేసి వస్తున్నాం కదా! ఇన్ని రోజులు ఉండొచ్చినాం కదా! పిల్లలతోని ఇల్లు కళకళలాడుతూ ఉండే కదా! ఇంకా అమ్మ ఒక్కతే ఉం ఇంకా నాన్న లేరు కాబట్టి ఇంక ఇప్పుడు అమ్మ ఒక్కతే ఉంటది కాబట్టి ఇల్లంతా బోసిపోతదేమో, అమ్మ ఒక్కతే ఉంటదేమో, మళ్ళీ ఎట్లనో ఏమో రేపటి నుంచి ఒక్కతే ఉంటది అని చెప్పేసి అలా బాధపడుతూ సగం దూరం రాగానే మళ్ళీ హస్బెండ్ గురించి ఆలోచిస్తాం. అమ్మయ్య! ఇంటికెళ్తున్నాం, మనం ఇంటికి వెళ్ళగానే ముందు ఇంక ఈ పనులు ముందు ఇల్లు పని చేసుకోవాలి, ముందు హస్బెండ్ని చూసుకోవాలి, ఇంకా ఆ రోజు నైట్ ఏం టిఫిన్ ఏమన్నా డిన్నర్ చేసి ఓపిక లేకపోతే ఇంకా హస్బెండ్నే తెమ్మని చెప్పాలి అని చెప్పి మళ్ళీ ఇంటి వైపుకి వెళ్ళిపోతుంది ధ్యాస. సో నాలాగా ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఆలోచిస్తుంది అనుకుంటా. ప్రతి హౌస్ వైఫ్ కాదు, ప్రతి పెళ్ళైన ఆడపిల్ల ఆలోచిస్తుంది అనుకుంటా. అగ్రి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంకా మేమైతే ఇక ముందైతే నేను జీరా వాటర్ తీసుకున్నాను. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఇంట్లో. సో ఒకరేమో చాయ్ విత్ బ్రెడ్ తిన్నారు, ఒకరికేమో చీజ్ విత్ బ్రెడ్, నాకేమో మసాలా ఓట్స్. సో ఇవన్నీ కూడా చేసుకుంటున్నాము ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎందుకంటే సాటర్డే నైట్ చపాతీ చేయలేదు కాబట్టి, సండే రోజు అవి లేవు కాబట్టి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రెడీ అయిపోతున్నాం అన్నమాట టిఫిన్ తినడానికి. ఇంకా పాపకి చీజ్ అండ్ బ్రెడ్ ఇచ్చేసాను, నేను ఓట్స్ తినేసాను. సో ముందైతే నేను ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. డాట్ అండ్ కీ వాళ్ళది moisturiser and sunscreen, kajal, tikli, బొట్టు, కుంకుమ. సో దీపారాధన అయితే నేను సండే రోజు చేసుకోలేదండి, కుదరలేదు. ఇంకా వంటకైతే అన్ని రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. సో బాస్మతి రైస్ కడుక్కున్నాను, కూరగాయలు అన్ని కట్ చేసి పెట్టుకోవాలి, రెడీ చేసి పెట్టుకున్నాను. నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయిపోయిన తర్వాత ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నాను. మసాలా ఓట్స్ ఫ్లేవర్స్ ఉంటాయి కదా, టమాటా అండ్ Different flavours. నేను ఎప్పుడు టమాటా ఫ్లేవర్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నాకు అది ఒక్కటి ఎక్కువ పేరు నోటికి వస్తూ ఉంటుంది. సో ఓట్స్ పెట్టేసుకున్నాను. సో డైలీ ఒక్కసారైనా ఓట్స్ తినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఓట్స్ తినకుండా ఆయిల్ ఫుడ్ తిని ఇంకా లావైపోతున్నానేమో అని ఎక్కువ అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు డైటింగ్ చేయాలి డైటింగ్ చేయాలి, మండే నుంచి చేస్తాను మండే నుంచి చేస్తాను అనుకుంటాను, కానీ మళ్ళీ అది పోస్ట్పోన్ చేస్తూ ఉంటాను. ఇంకా మా వారు మా పాపకి ఇంకా రేపు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా అని చెప్పేసి కిట్ క్యాట్ చాక్లెట్ తీసుకొచ్చారనమాట. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సో ఆ కిట్ క్యాట్ చాక్లెట్ వాళ్ళ వాళ్ళ డాడీ వాళ్ళ పాపకి ఇస్తే నా మా పాప నాకు ఇస్తుంది అనమాట. మమ్మీ కూడా ఇవ్వు డాడీ, లేకపోతే మమ్మీ ఫీల్ అవుతుంది అని చెప్పేసి నాకు షేర్ చేస్తున్నారు. నేను ఫీల్ అవుతా అని చెప్పి నాకు షేర్ చేస్తున్నారంట, లేకపోతే నాకు ఇవ్వకపోయేదంట. సో ఎంతైనా తండ్రి బిడ్డ రిలేషన్ అయితే సూపర్ రిలేషన్ అండి. వాళ్ళిద్దరి మధ్యలో చాలా మంచి బాండింగ్ ఉంటుంది. ఇంకా పెళ్ళైన ఆడపిల్లకి తండ్రి విలువ ఇంకా బాగా తెలుస్తూ ఉంటుంది. సో నేనైతే మా నాన్న చాలా మిస్ అవుతున్నా. ఇంటికి వెళ్తున్నా అన్న ఫీలింగే కానీ ఇంటికి వెళ్ళగానే బిడ్డ అని పిలవడానికి నోరారా పలకరియడానికి నాన్న లేడే అని చెప్పేసి ఎప్పటికప్పుడు బాధ అనిపిస్తూనే ఉంటుంది. మనకు పెళ్ళై ఎంత కాలమైనా పిల్లలు ఉన్నా వాళ్ళకి పెళ్ళిళ్ళైనా కూడా మన వాళ్ళు మన పుట్టింటి వాళ్ళు ఒక్కరు లేకపోతే మనకి ఎంతో బాధగా ఉంటుంది కదా. సో ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యేసి టిఫిన్ తిని చాయ్ తాగేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను వంట చేయడానికి. ఆఫ్టర్ లాంగ్ టైం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది అనుకుంటా చికెన్ తినక. ఇంకా లిటరల్లీ చికెన్ క్రేవింగ్స్ నాకు చాలా ఉండే, తినాలి తినాలి అని చెప్పేసి. అందులోనూ మా వారు బిర్యానీ చేస్తావా అన్నారు, కానీ బిర్యానీ అంటే పెద్ద పని, ఇంకా అంత ప్రాసెస్ ఏం పెట్టుకుంటాను, మళ్ళీ రేపు వెళ్ళాలి కదా టైర్డ్ అయిపోతాను అని చెప్పేసి బిర్యానీ ఏం చేయను, మంచిగా బగారన్నం వండుకుందాం, చికెన్ కర్రీ వండుకుందాం అని చెప్పేసి తెప్పించాను అనమాట. హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చారు. ఎందుకని తీసుకొచ్చాము, మాకు పావు పావు కేజీ మూడు వందల గ్రాముల కంటే ఎక్కువ పోదండి మాకు, మాకు అదే ఎక్కువ అయిపోతుంది. పొద్దున సాయంత్రం తిన్నా కూడా ఇంకా రెండు ముక్కలు మిగులుతాయి. అలాంటిది ఇంకా హాఫ్ కేజీ తీసుకొచ్చారు. సో ఎందుకేం తీసుకొచ్చావు అంటే నువ్వు ఒకటే చికెన్ చికెన్ అంటున్నావు కదా, ఇంకా తిను మంచిగా తిను అని చెప్పేసి మా వారు అంటున్నారు అనమాట. రెసిపీ షూట్ చేశాను కానీ ఎందుకో మరి వీడియో ఫాల్టో మరి యాప్ ఫాల్టో అర్థం కావట్లేదు. అది యాడ్ చేస్తుంటే అసలు అసలు వీడియో అప్లోడ్ కావట్లేదు. నిన్న నైట్ కూడా డిన్నర్ స్పెషల్ చికెన్ కర్రీ చూపిస్తుంటే అది అప్లోడ్ కాలేదు. మరి ఏం ప్రాబ్లం ఉందో అర్థం కాలేదు. అందుకని మళ్ళీ నేను మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చినాక మళ్ళీ అదంతా తీసేసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. డబుల్ డబుల్ వర్క్ అనమాట. యూట్యూబర్ లాగా అంత ఈజీగా ఉండదని చెప్పి అందుకే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను మన ఫ్రైడే వ్లాగ్లో. సో ఆఫ్టర్ that lunch అయిపోయినాక చిన్న నాప్ తీసుకొని ఇక్కడ నెయిల్స్ తీసుకుంటున్నాం నేను మా పాప. సో మా వారు తీస్తున్నారు. ఇక్కడ నెయిల్స్ విషయం గురించి మీకు కూడా చిన్న కామెడీ చెప్పాలి. స్టిల్ ఇప్పటికి కూడా నాకు నా నెయిల్స్ తీసుకోవడం రాదండి. కామెడీగా ఉండొచ్చు లేదా లేకపోతే ఇంత నా ఇంత కూడా రాదా అని అనుకోవచ్చేమో కానీ ఎలా అనుకున్నా ఉన్న నిజం అయితే చెప్పాలి కదా. మా మ్యారేజ్ బిఫోర్ వరకు నాకు మా నాన్నే తీసేదండి. ఇంకా మ్యారేజ్ అయిపోయినాక నేను మా వారికి ఆ రెస్పాన్సిబిలిటీ ఇచ్చేసాను. నాకు నాకు అస్సలు సరిగా తీసుకోవడం రాదని చెప్పి ఆయనతో తీపించుకుంటాను అనమాట. సో తీపించుకోవడం తప్పేం లేదు కదా. సో కొంతమంది అనుకుంటారు ఈ పని కూడా చేత కాదా అని చెప్పి. పని చేత కాకపోవడం వల్ల కాదండి, సో వాళ్ళు తీస్తే అదో తృప్తి. సో అది అయిపోయిన తర్వాత నాకు ఆఫ్టర్నూన్ నుంచి ఎందుకు ఐస్ క్రీమ్ తినాలని చెప్పి క్రేవింగ్స్ ఉండే, అది కూడా క్రీమ్ స్టోన్ది. ఇంకా యాక్చువల్లీ మండే నేను ఇంటికి వెళ్దాం, ఇప్పటి వరకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి ఒక ఎత్తు. ఎందుకు అలా అంటున్నానంటే ఇంతకుముందు వరకు నేను స్టిల్ పోతున్నా అనుకొని దాని ప్రకారంగానే వాయిస్ ఓవర్ ఇచ్చాను. తర్వాత తెలిసింది ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి చెప్తా, అది నేను మండే వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సో ఇంకా మేము క్రీమ్ స్టోర్ నుంచి ఫుల్ రోస్టెడ్ ఆల్మండ్స్ది కేక్ అయితే సారీ ఏమంటారు దీన్ని, ఐస్ క్రీమ్ బుక్ చేసుకున్నాం, పేరు కూడా వస్తలేదు. సో ఈ ఐస్ క్రీమ్ కంటే కింద ఇచ్చే చిప్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా మీరు గమనించారో లేదో, మనము క్రీమ్ స్టోర్లో కానీ ఇంకెక్కడైనా సరే పేస్ట్రీస్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ మనం ఆర్డర్ పెట్టినప్పుడు వాళ్ళు డ్రై ఐస్లో పెట్టిస్తారు, ఎందుకంటే ఐస్ క్రీమ్ తొందరగా మెల్ట్ కావద్దని చెప్పి. కానీ ఈ డ్రై ఐస్ అనేది చాలా డేంజర్ అండి. కొంతమంది తుంటరి పిల్లలు ఇంట్లో కోతులు ఉంటారు కదా, ఐస్ వచ్చిందని చెప్పి అది నోట్లో వేసుకుంటారు. అది కాకుండా మీరు ఎప్పుడైనా ఎగ్జిబిషన్స్లో ఏదైనా మాల్స్లో గమనించారో లేదో, ఇట్లా ఐస్తో ఉన్న చాక్లెటో బిస్కెట్ నోట్లో వేసుకొని చూపిస్తూ ఉంటారు. అదంత మంచిది కాదండి, చాలా డేంజరస్. నాకెందుకో దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయాలనిపించి మీతో డిస్కస్ చేస్తున్నాను. ఇది వాటర్లో వేస్తే ఎలా పొగలు పొగలు వస్తుందో చూసారా, గమనించారా? దీన్ని పట్టుకోవాలన్నా కూడా మాకు భయం వేసింది, ఎందుకంటే ఈ డ్రై ఐస్ అనేది చాలా డేంజరస్ అనమాట. తినే ఐస్ కాదు, ఇది చాలా డేంజరస్ ఐస్. పిల్లలకి చెప్పండి ఇంట్లో, వాళ్ళు మంచిగా ఐస్ క్రీమ్తో పాటు ఐస్ వచ్చిందని చెప్పి సంబరపడుతూ ఉంటారు. ఇదంత మంచిది కాదు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, పెళ్ళిలో కానీ రిసెప్షన్స్లో ఏదైనా ప్రోగ్రామ్స్లో, టీవీ ప్రోగ్రామ్స్లో అండ్ సీరియల్స్లో, సినిమాలలో బ్యాక్గ్రౌండ్లో పొగలు పొగలుగా వస్తూ ఉంటుంది. అలాగే డివోషనల్ మూవీస్లో కూడా బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో పొగలు పొగలుగా వైట్గా ఉంటూ ఉంటుంది చూసారా, అది డ్రై ఐసే అంట. నాకు కూడా నిన్ననే తెలిసింది. బట్ అది మోస్ట్ డేంజరస్ ఐస్ అనమాట. పిల్లలకి ఖచ్చితంగా దాన్ని షేర్ చేయండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఐస్ క్రీమ్స్ అని పేస్ట్రీస్ అని బుక్ చేసుకుంటూ ఉంటాము. బట్ కూల్నెస్ పోవద్దని చెప్పి డ్రైస్తో కలిపి ఇస్తారు. అలా ఉండడం వల్ల చాలాసేపు కూల్గా ఉంటుంది అని చెప్పి. బట్ అది చాలా డేంజరు. సో మేము వాటర్లో వేసి బకెట్లో వేసి దాంతో తమాషాలంతా ఆడుతూ ఉన్నాం అనమాట. ఆ తర్వాత చిన్న షాపింగ్ ఉందని బయటకి అయితే వెళ్ళాము. యాక్చువల్ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానేమో అనుకొని మా వారి కోసం కొన్ని స్నాక్స్ అలాగే పచ్చడి ఏదన్నా తీసుకుందామని వెళ్ళాను. నేను అనుకున్న దానికంటే వేరే ఏవో తీసుకొని వచ్చాను. అనుకున్నది ఒకటి అయినది ఇంకొకటి లాగా అయిపోయిందనమాట.
నాకు కావాల్సినవి నేను దొరకక ఇంకా మిగతావన్నీ సెర్చ్ చేస్తున్నాను. అవన్నీ నాకు తినడానికి ఎందుకులే అని చెప్పి మళ్ళీ వదిలేసి కావాల్సినవి ఏవో తీసుకొని వచ్చేసాను. ఇంకా ఆఫ్టర్ that ఇంటికి వచ్చేసిన తర్వాత ఇల్లు అయితే అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్ కొంచెం క్లీనింగ్ ఉండే, ఆ క్లీనింగ్ అంతా కూడా నేను మండే చేసేసి పెట్టేశాను. సో మొత్తం క్లీనింగ్ చేసుకొని పోతే ఏంటంటే ఇంటికి వచ్చినాక అమ్మాయి కొంచెం క్లీనింగ్లోనే ఉంది, ఇంకోసారి చేసేసుకుంటే అయిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. అసలు చేయకుండా పోతే దరిద్రంగా వదిలేసినట్టుగా, అసలు ఏంది చండాలంగా వదిలేసాం వెళ్ళామన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ అన్ని రూమ్స్ నేను క్లీన్ అండ్ క్లీన్గా చేసి సదిరేసి పెట్టేసి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాను. బట్ నా ప్లాన్ అయితే అట్టర్ ఫ్లాప్ అయింది. అది ఎందుకు అట్టర్ ఫ్లాప్ అయిందో మండే రోజు చెప్తాను. సో ఏదైనా ఒక ఆడవాళ్ళకి మనస్తత్వం ఎలా ఉంటుందంటే అనుకున్నది కావాలి, అనుకున్నది కాకపోతే చిన్న చిన్న విషయాల్లో కూడా అనుకున్నది కాకపోతే లైఫ్ ఎలా డిసప్పాయింట్గా ఉంటుంది కదా. సో ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేయాల్సింది క్లీన్ చేసింది అంతా కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాను అనమాట. కొన్ని పెండింగ్ పనులు ఉంటే అవన్నీ నేను మండే మొత్తం అన్నీ చేసేసుకున్నాను. మొత్తం క్లీన్ అండ్ క్లీన్గా చేసేసుకొని చక్కగా బట్టలు అన్నీ సర్దేసుకొని ఇంకా పోదాం అనుకునే టైంకి ఒక డిసప్పాయింట్ న్యూస్ అయితే వినాల్సి వచ్చింది. సో ఆఫ్టర్ that ఇంకా నేను night care skin skin care routine చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు పిక్లో చూపిస్తున్న క్రీమ్ అయితే మీ పింపుల్ క్రీమ్ అండి. మీ ఫేస్కి ఎవరికైనా పింపుల్స్ ఉంటే ఖచ్చితంగా అది యూజ్ అవుతుంది. నేను దాన్ని ఫోటో అయితే చూసుకోండి. పింపుల్ ఎమ్మట తగ్గదు కానీ బట్ కంపల్సరీ దాని తగ్గుముఖం అయితే పడుతుంది. దాన్ని మీరు గిల్లొద్దు, చేయొద్దు, ఖచ్చితంగా తగ్గుతుంది. ఆఫ్టర్ that నా routine night skin care routine అయితే చేసుకుంటున్నానండి. గుడ్ వైబ్స్ వారిది ఉప్టా నైట్ క్రీమ్ అయితే వాడుతున్నాను. ఒక త్రీ మంత్స్ అయింది ఇది తీసుకొని. రెగ్యులర్గా వాడబట్టి అయితే వన్ మంత్ అయిపోయింది. రిజల్ట్ అంటే నాకేం పెద్దగా ఏం తెలియట్లేదు కానీ, ఎందుకంటే అంత ప్రమోషనల్స్ చెప్తారండి సెవెన్ వీక్స్లో వాడితే బాగుంటుంది అదే ఇదే అని. నాకు రిజల్ట్ అనేది ఏం తెలుస్తుంది కానీ బట్ స్కిన్కి ఏదో ఒకటి పెట్టాలి కదా నైట్ టైంలో అని చెప్పి ఒక బ్రాండ్ది పెట్టాలని చెప్పి ఇది చూస్ చేస్తున్నాను. సో that's it అండి Sunday Vlog. వ్లాగ్ కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. మీ యొక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అండ్ మనము వన్ కే చేరువలో ఉన్నాము. ఇంకా ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే కంప్లీట్ కాలేదు, జస్ట్ టూ థౌజండ్ అవర్సే అయ్యాయి. మీరు వ్యూ చేస్తే నా నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే దానికి కూడా తొందరలోనే రీచ్ అయిపోతాను. Please do subscribe to my channel and thanks for support for all. Thank you. Wish you all. Bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye. Thank you.